మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే ఈరోజు టిల్లర్తో దున్నిస్తున్నారు. వాళ్ళు పొలం ఉడుపులు అవుతుంది ఈరోజు అయితే. పొలం ఉడిసే ముందు అయితే మా గిరిజనులు పొలంని సమానంగా సర్దేసి తర్వాత ఉడుపులు మొదలు పెడతారు. ఇలా ఎందుకు చేస్తారంటే వాటర్ పొలంలో కట్టినప్పుడు వాటర్ నిల్వ ఉండేటట్టుగా చేయడానికి ఉంచడానికి ఈ విధంగా చేస్తారు. ఎక్కువ మట్టి ఎక్కువ ఉన్న దగ్గర తక్కువ చేస్తారు, తక్కువ ఉన్న దగ్గర కొంచెం ఎక్కువ చేస్తారు. ఆ విధంగానే చేస్తుంటారు మా గిరిజనులు అయితే. మా మామగారు అయితే గట్లు పక్కన కొన్ని ప్లేస్లో లెవెలింగ్గా ఉండదు కదా, అలాంటి దగ్గర అయితే లెవెల్ చేసుకుంటూ పైకి ఉన్న గడ్డిని తొక్కేసి అలాగే లెవెల్ చేసుకుంటూ వెళ్తున్నారు వెళ్తున్నాడు మా మామగారు అయితే. పొలంకి చల్లడానికి అయితే ఈ మందు కలుపుతున్నాం ఇప్పుడు మేమైతే. పొలం ఉడిసే ముందు ఎరువు జల్లుకుంటాం మేము. మా జనులు కూడా ఎరువులు వాడతాము. కొందరైతే వాడారు, జోరు పొలాలకైతే వాడరు ప్రత్యేకంగా. ఈ చర్య పొలం, మెట్ట పొలాలు ఉంటాయి కదా, అలాంటి దగ్గరే వాడతాం ఎరువు. అన్ని పనులు అయిపోయిన తర్వాత అయితే ఉడవడానికి అయితే ఆడవాళ్ళు వచ్చారు, ఉడుస్తూ అలాగే వెళ్తున్నారు. మా గిరిజనులు మగవాళ్ళు కూడా ఉడుస్తారు. ఈ టైంలో తినడానికి వెళ్ళారు, అందుకే ఆడవాళ్ళే ఉడుస్తున్నారు ఇక్కడ. మా గిరిజనుల దగ్గర అయితే ఇంకొకరిని డబ్బులు ఇచ్చి అయితే పిలవరు, వాళ్ళకి బుత్తిగా పిలుస్తారంటే మేము వాళ్ళ దగ్గర వెళ్ళి ఉంటే వాళ్ళు మా దగ్గర వస్తుంటారు. అలాగే ధాన్యం కోత వచ్చి అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళకి కొంచెం ధాన్యం అయితే ఇస్తారు. మా ఆడవాళ్ళు అయితే ఏటి వీడియో తీస్తున్నావు అని నవ్వుతున్నారు, ఎవరికి చూపిస్తావో అని కామెంట్ చేస్తున్నారు. నాకైతే ఎవరికి చూపించాను.
দেখাই বিলে পাশে।
కొన్ని రోజుల తర్వాత మేమే చూసుకుంటాం మా కల్చర్ ఈ విధంగా ఉండింది, ఇప్పుడు మొత్తం నాశనం అయిపోయిందని చిన్న గుర్తింపు అని చెప్పాము మేమైతే.